హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాధిక. ఈరోజు నేను మనం ఇంట్లో కొబ్బరి చిప్పలు పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఏ రోజు తీసుకొచ్చిన కొబ్బరి చిప్పలు ప్రసాదం తినకుండా పడేయకుండా వేస్ట్ కాకుండా ఉండాలంటే కొబ్బరి చిప్పల్ని తురుముకొని కానీ లేకపోతే ముక్కలు కానీ ఇలా నాలుగు పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, పచ్చి చింతపండు అన్నీ పచ్చివేనండి, ఉప్పు, జీలకర్ర అన్నీ మిక్సీ జార్లో అన్నీ పచ్చివి వేసేసుకున్నాం. పచ్చిమిరపకాయలు కొబ్బరి పచ్చిదే ఇలా కొంచెం కందాబందా మిక్సీ చేసేసుకున్న తర్వాత మనం కొబ్బరి ముక్కలు తీసి పెట్టుకున్నా పర్వాలేదు, కొబ్బరి తురుము పెట్టుకున్నా పర్వాలేదు. ఇదైతే రెండు కొబ్బరి చిప్పలకు ఉన్నంత కొబ్బరి ఉంది నా దగ్గర. దీనిని ఈ పచ్చిమిరపకాయల కారం తగ్గట్టుగా యాడ్ చేసుకున్నాము. ఇలా కొంచెం మెత్తగా కావాలంటే మెత్తగా పట్టుకోండి. అన్నంలోకి అయితే ఇలా తినడానికైతే బాగుంటుంది. దోశల్లో కానీ ఇంకా వేరే దేంట్లో కాంబినేషన్కి అయితే కొంచెం మెత్తగా పట్టుకోండి వాటర్ వేసి. అన్నంలో కాబట్టి నేను కొంచెం గట్టి గట్టిగా బరకానే పట్టుకున్నాను. దీనికి కొంచెం నూనె ఎక్కువ పడుతుందండి. ఇట్లా నేను శనగపప్పులు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు నాలుగు, కొంచెం ఇంగువ యాడ్ చేసుకొని తాలింపులో ఈ పచ్చి కొబ్బరిని వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు పచ్చియే, కొబ్బరి పచ్చిదే కాబట్టి ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటూ ఉండాలండి. ఇది ఎంత బాగుంటుందంటే చట్నీ అన్నంలోకి. మేమైతే చా ఎక్కువ సార్లు ఇట్లా పచ్చి కొబ్బరితోనే చట్నీ చేసుకుంటాము. మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.